ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదో వచనం. ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు మృతులు బ్రతకలేదు, ఇది ఏ మొదటి పునరుద్ధానము. యేసు ప్రభు వారి రహస్య రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్న మనమే నిరీక్షణ జనాంగమైన క్రైస్తవులం. అయితే ప్రస్తుతము ధ్యానిస్తూ ఉన్నది యేసు ప్రభువారు రహస్య రాకడలో వచ్చి సంఘముగా మనలను మధ్య ఆకాశానికి తీసుకుని పోయి ఏడేండ్ల తరువాత మరలా సంఘముతో భూమి మీదకు ఒలీవల కొండ మీదకు వచ్చిన తరువాత చేయబోయే వెయ్యేండ్ల పాలనను గురించి. భూమి మీద వెయ్యేండ్ల పాలనలో పరిపాలన చేయునది యేసు ప్రభు వారితో పాటు పునరుద్ధానులైన పరిశుద్ధులు మరియు భూమి మీద అంత్యక్రీస్తు ఏడేండ్ల పాలనలో శ్రమలను పొంది అంత్యక్రీస్తుకు నమస్కారము చేయక హతసాక్షులైన వారిన హతసాక్షులైన వారు అని కొన్ని వచనాల ఆధారంగా చూచాం. ఈరోజు ప్రకటన ఇరవయో అధ్యాయము ఐదో వచనాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఒకటి, ఈ వచనంలో ఇదియే మొదటి పునరుద్ధానము అను భాగము ఉన్నది. అంటే వెయ్యేండ్ల పాలన సమయంనకు పునరుద్ధానులైన వారందరూ, అంటే బ్రతికింపబడిన వారందరూ మొదటి పునరుద్ధానంలో ఉంటారు. రెండు, వెయ్యేండ్ల పాలన గడుచు వరకు మరణించి బ్రతకని వారు ఉన్నారు. వీరు వెయ్యేండ్ల పాలన తర్వాత బ్రతికించబడతారు. ఇది రెండవ పునరుద్ధానం. పునరుద్ధానము అంటే మరణించిన వారు తిరిగి బ్రతికించబడుట. ఈ సందర్భంగా యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో ప్రభు చేత చెప్పబడిన మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి వెళతారు అనే వచనమునకు మనము ఈ వచనాన్ని అన్వయం చేసుకున్నట్లయితే, ఒకటి, మేలు చేసిన వారు పొందు జీవ పునరుద్ధానమే మొదటి పునరుద్ధానము. వీరందరూ వెయ్యేండ్ల పాలనలో ఉంటారు. వీరు నిత్యము ప్రభువుతో ఉంటారు. రెండు, తీర్పు పునరుద్ధానము అంటే కీడు చేసిన వారు అనగా పాపులు పొందే పునరుద్ధానము. ఇది రెండవ పునరుద్ధానము. ఈ పునరుద్ధానము వెయ్యేండ్ల పాలన తర్వాత ఉంటుంది. ఆదాము వద్ద నుండి మృతులైన వారందరూ ఆ తీర్పులో పాలు పొంది నిత్యాగ్నిగుండంలో వేయబడతారు. పునరుద్ధానము అంటే మరణించిన వారు తిరిగి బ్రతికించబడుట. ఈ మరణించిన వారు ఏ ఏ సమయాల్లో బ్రతికించబడ్డారో బ్రతికించబడతారో తర్వాత వీడియోలో చూద్దాం. మొదటి పునరుద్ధానంలో పాలు పొందుటే మనందరికీ అవశ్యం. కావున రాకడ కొరకై సిద్ధపడదాం. ఇంకా ప్రభువును విశ్వసించకపోయినట్లయితే నేడే విశ్వసిద్దాం, రాకడలో ఎత్తబడదాం. God bless you. Thank you.